Hi friends, good morning. Welcome back to my channel Mee Jessie Tho. చూస్తున్నారు కదా, ఈరోజు మీకు అలసంద గారెల రెసిపీని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇవి టేస్ట్ అయితే అద్దరిపోయాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మామూలు గారెల కన్నా 10 రెట్లు ఎక్కువగా టేస్టీగా ఉంటాయి. అయితే ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, దాని తయారీ విధానం ఏంటో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్స్ వస్తాయి. చూస్తున్నారు కదా, నేను ఒక కప్పులో ఇలా అలసందలు తీసుకున్నానండి. ఇవి ఒక కప్పుకి నిండుగా తీసుకోలేదు, ఇలా ముప్పావు కప్పు అంత సైజులో తీసుకున్నాను. ఒక నలుగురున్న ఫ్యామిలీకి అయితే ఈ క్వాంటిటీ చక్కగా సరిపోతుందండి. గారెలు మనకు సరిపడా ఈవినింగ్ స్నాక్ లాగా చక్కగా ఒక తలా ఒక 3-4 చక్కగా వచ్చేస్తాయి. ఇలా ఒక కప్పు అలసందల్ని ముందు రోజు రాత్రి నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుని శుభ్రంగా వాటిని వాష్ చేసుకున్నాను. నానబెట్టుకున్న ఈ అలసందల్ని చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. కచ్చా పచ్చాగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. పూర్తిగా వీటిని మెత్తగా గ్రైండ్ చేసేయకూడదు. నానబెట్టిన అలసందల్లో పిండి రుబ్బుకునే ముందు ఒక 4 పచ్చిమిరపకాయల్ని వేసుకుంటున్నానండి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కను కూడా ముక్కలుగా తరిగి వేసుకుంటాను. ఈ అల్లం పచ్చిమిర్చితో పాటు జీలకర్ర అలాగే ఉప్పు వేసుకొని ఈ పిండిని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న అలసందల్ని వేసుకున్నాను. వేసుకొని అల్లంని ఇలా సన్న సన్న ముక్కలుగా పొడవుగా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేశాను. కట్ చేసి దీనికి కొంచెం జీలకర్ర అలాగే ఉప్పు కూడా యాడ్ చేసి దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటాను. మీరు ఈ పాటికి గమనించే ఉంటారు, ఈ ఇల్లు మాది కాదండి. మేము మా తమ్ముడి వాళ్ళ ఇంటికి వచ్చాము సెలవులకని. ఇక్కడ మాకు స్కూల్స్కి అయితే హాలిడేస్ అండి. మళ్ళీ ఆగస్ట్ 19th opening అనమాట. అలాగే ఈ గారెల్లోకి పుదీనాను కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. పుదీనాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. తర్వాత కరివేపాకును కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఆనియన్స్ని కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటన్నిటిని ఈ గారెల పిండిలో వేసి చక్కగా కలుపుకొని గారెలు వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే ఇంట్లో కొత్తిమీర లేదు కాబట్టి యాడ్ చేయలేదు.
ఈ గారెల పిండిని మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ మనకు నానబెట్టిన అలసందలు కూడా కనపడుతున్నాయి కదా. గారెలు వేసుకునేటప్పుడు ఇవి ఫ్రై అయ్యి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి గారెలు. అందుకని ఇలా కచ్చా పచ్చాగా నేను గ్రైండ్ చేసుకోమని చెప్పాను. ఇప్పుడు ఈ ఆనియన్స్, పుదీనా, అలాగే ఈ కరివేపాకు ఆకుల్ని నేను ఈ మిశ్రమంలోకి కలుపుకుంటున్నాను. ఈ పిండి పట్టుకునేటప్పుడు వాటర్ కొంచెం తక్కువగా యాడ్ చేసుకొని పిండి గట్టిగా పట్టుకోవాలండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత పిండి కొంచెం లూజ్గా అవుతుంది. అందుకని ముందు మనం ఇలా గట్టిగా పట్టుకుంటే తర్వాత ఉల్లిపాయలు కలుపుకున్నా కానీ పిండి మరీ లూజ్ అవ్వకుండా ఉంటుంది, గారెలు కూడా చక్కగా వస్తాయి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది టిప్పు, కానీ బిగినర్స్ కోసం చెప్తున్నానండి. అంటే వంట కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. అలసంద గారెల పిండిని చక్కగా ఇలా కలుపుకున్నానండి. ఇప్పుడు ఆయిల్లో వీటిని గారెల్లాగా వేసేసుకుంటున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో సరిపడా ఆయిల్ వేసుకొని ఒక్కొక్క గారెని ఇలా వేసుకొని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేయించుకుంటున్నానండి. ఈ గారెలు అనేది మనం లో టు మీడియం ఫ్లేమ్లో వేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైనంతా మాడిపోతుంది కానీ లోపలైతే సరిగ్గా ఉడకదు. ఈ గారెల టేస్ట్ అయితే చెప్పనవసరం లేదండి, అద్దిరిపోయాయి. మామూలు మినపగారెల కన్నా 10 రెట్లు ఎక్కువ టేస్ట్గా ఉన్నాయండి. నా మాట అబద్ధం అయితే మీరు కూడా చేసుకొని చూడండి, తప్పకుండా ఇవి మీకు చాలా నచ్చుతాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి చక్కగా evening snacks లాగా ఇవి చేసి పెడితే చక్కగా బలానికి బలం, టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఎందుకంటే అలసందల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఎదిగే పిల్లలకి ఈ గారెలు పెడితే చక్కగా ప్రోటీన్ అందుతుందండి, చక్కగా పెరుగుతారు. ఇలా నేను రెండవ విడత కూడా ఈ గారెల్ని వేసేసుకొని ఇంట్లో వాళ్ళందరికీ చక్కగా సర్వ్ చేసేసానండి. ఈ గారెల్లో ప్రత్యేకంగా మళ్ళీ చట్నీ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇందులో మనం ఆల్రెడీ అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు, పుదీనా ఇవన్నీ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రత్యేకంగా మళ్ళీ చట్నీ అవసరం లేదు, చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ గారెలు అయితే ఆయిల్ చాలా తక్కువగా పీల్చేయండి. ఆల్మోస్ట్ నేను వేసుకున్న ఆయిల్ వేసుకున్నట్టుగానే ఉంది అనిపించింది. కాకపోతే ఎందుకైనా మంచిదని వీటిని టిష్యూలోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను.
నేనైతే ఇంకొక ప్యాన్లో జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకొని ఈ అలసందల పిండిని ఇలా చిన్న దిబ్బ రొట్టెలాగా పలసగా ఇలా వేసుకొని కొంచెం మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకున్నాను. తర్వాత పైన మూత పెట్టుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నానండి. కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని ఇలా చేసుకోవచ్చు, పర్లేదు. దీని టేస్ట్ అయితే కూడా బాగానే ఉందండి. కాకపోతే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన గారెలంత టేస్ట్గా లేకపోయినా తినేయచ్చండి. టేస్ట్ అయితే బాగానే ఉంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్. ఇప్పుడైతే మన టేస్టీ టేస్టీ అలసందల గారెలు ఆనియన్స్తో ఇలా డెకరేట్ చేసుకొని చక్కగా వాటిని నంచుకుంటూ లాగించేసామండి. చల్ల చల్లగా బయట వర్షం పడుతుంటే ఈ గారెల్ని వేడి వేడిగా తింటుంటే ఆ మజానే వేరు కదా. ఈ రెసిపీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియోలో మా అమ్మను కూడా మీకు చూపించబోతున్నానండి. మా అమ్మ చేతి చేపల పులుసు మీరు ఆల్రెడీ చూశారు కదా. ఈ గారెలు టేస్ట్ ఎలా ఉందో మా అమ్మని అడిగి తన మాటల్లోనే తెలుసుకుందాం, పదండి.
మా గారెలు రెడీ అయినాయి. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పు. ఆయిల్ పీల్చిందో లేదో చూడు.
ఆయిల్ అసలు అంటట్లేదు జెస్సీ. బాగుంది, చూడటానికి బాగున్నాయి. టేస్ట్ చూసి చెప్తా. చాలా రుచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, కరకరలాడుతూ బాగున్నాయి అలసంద గారెలు. మినపగారెల కన్నా అలసంద గారెలు చాలా టేస్ట్ అనిపిస్తున్నాయి జేసి. చాలా రుచిగా ఉన్నాయి, కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉన్నాయి.
చూడండి, ఈ అలసంద గారెలు పైన క్రిస్పీగా లోపల వరకు చక్కగా ఉడికాయి. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చాయండి. మా ఇంట్లో వాళ్ళకైతే సూపర్గా నచ్చాయండి. టేస్ట్ చాలా బాగుందని చెప్పారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్స్ వస్తాయి. మరొక టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching friends. Take care, keep smiling. Bye.